హైదరాబాద్ బంజారాహిల్స్లోని టీఎక్స్ హాస్పిటల్లో మంచు మనోజ్కు వైద్య పరీక్షలు జరిగాయి. సినీ నటుడు మంచు మనోజ్ కాలికి గాయం కావడంతో సతీమణి మౌనికతో కలిసి ఆసుపత్రికి వెళ్లారు. ఈ క్రమంలో వైద్యులు సిటీ స్కాన్, ఎక్స్రే పరీక్షలు జరిపారు. మెడ భాగంలో కండరాలపై స్వల్ప గాయమైనట్లు వైద్యులు వెల్లడించారు. కుడికాలు కండరం నొప్పితో మంచు మనోజ్ ఆసుపత్రికి వచ్చారు. సిటీ స్కాన్, ఎక్స్రే రిపోర్టుల్లో నార్మల్ అని తేలింది. రెండు గంటల పాటు మనోజ్కు వైద్య పరీక్షలు సాగాయి. నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ మనోజ్ ఆసుపత్రికి వెళ్తున్న వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. మరోవైపు మంచు కుటుంబంలోని ఆస్తుల వ్యవహారం వివాదానికి దారితీసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మోహన్ బాబు తనను, తన భార్యని కొట్టాడని పహాడీ షరీఫ్ పిఎస్లో ఫిర్యాదు చేశాడు మంచు మనోజ్. అయితే మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై ఫిర్యాదు చేశాడు మోహన్ బాబు. తండ్రి కొడుకులు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు అనే వార్త ఇప్పుడు టాలీవుడ్లో తీవ్ర చర్చనీయాంశమైంది. స్కూల్ ఆస్తుల వ్యవహారంలో గత కొద్ది రోజులుగా వీరి మధ్య వివాదం నడుస్తుండగా ఇప్పుడు పరస్పర దాడుల వరకు వెళ్ళినట్లు తెలిసింది. ఈ వ్యవహారంపై మంచు మోహన్ బాబుకు చెందిన పీఆర్ టీం స్పందించింది. మోహన్ బాబు, మంచు మనోజ్ పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారనే వార్తల్లో అసలు నిజం లేదని తెలిపింది. మంచు మనోజ్ దెబ్బలతో వచ్చి మరీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు ఊహాజనితమైన కథనాలు అంటూ మోహన్ బాబు పీఆర్ టీం పేర్కొంది. ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు చేయకండి అని ప్రకటన విడుదల చేశారు. ఇదిలా ఉండగా ఆదివారం సాయంత్రం మనోజ్ కాలిగాయంతో ఆసుపత్రికి రావడంతో అటు ఇండస్ట్రీలో ఇటు మీడియాలోనూ మరోసారి చర్చనీయాంశమైంది. ఈ విషయం ఇలా ఉండగా గతంలో కూడా manchu vishnu మనోజ్ ఇంటికెళ్లి గొడవ పడినట్లు పలు వీడియోలు బయటకొచ్చాయి. ఈ వీడియోల్లో మనోజ్ మాట్లాడుతూ తనకి కావాల్సిన వ్యక్తులపై విష్ణు తన అనుచరులతో వచ్చి దాడులు చేస్తున్నారని ఆరోపణలు చేశాడు. కానీ ఆ సమయంలో manchu vishnu స్పందిస్తూ తమ ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు లేవని క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడు మళ్లీ ఈ ఫిర్యాదుల విషయం బయటపడడంతో వివాదాలు ముదిరినట్లు తెలుస్తోంది.